కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి. ఉపమాక అనే పదానికి చాలా మంచి అర్థం ఉంది. ఉప అంటే సమీపంలో, మా అంటే లక్ష్మీదేవి, కా అంటే కలిగి ఉన్న అని అర్థం. సంతాన ప్రధానుడు, ఉత్తరాంధ్ర ప్రజలు కొంగు బంగారంగా కొలిచే Sri Venkateswara Swamy Upamaka. Hi hello welcome back to my channel city girl from village. మనందరికీ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్తరాంధ్ర ప్రజలకు కొంగు బంగారంగా పేరు పొందిన గరుడాద్రి పర్వతం మీద స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి upamakaa venkanna గుడి గురించి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ ఉపమాక వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎలా వెళ్ళాలి అంటే విశాఖపట్నం నుంచి 85 కిలోమీటర్లు, తుని నుంచి 25 కిలోమీటర్లు, ఇంకా నర్సీపట్నం నుంచి 38 కిలోమీటర్ల దూరంలో upamakaa వెంకటేశ్వర స్వామి గుడి హైవేకి దగ్గరలో ఉంటుంది కాబట్టి బస్సెస్, కార్స్, వెహికల్స్ అన్నీ ఎప్పుడు అందుబాటులో ఉంటాయి.
ఈ ఉంటుంది.
ఈ గుడి టీటీడీ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి, మార్నింగ్ ఈవినింగ్. మామూలు రోజుల్లో అయితే గుడి దగ్గరికే కార్స్, బైక్స్, ఆటోలు అన్ని వెహికల్స్ వెళ్ళిపోతాయి. కానీ ఈ మార్చిలో వచ్చే ఏకాదశి రోజున మాత్రం ఏ వెహికల్స్ లోపలికి పంపించరనమాట. ఎందుకంటే వన్ వే రోడ్ కాబట్టి ట్రాఫిక్ ఎక్కువైపోతుందని లోపలికి అలో చేయరనమాట. ఈ మార్చిలో వచ్చే ఏకాదశి రోజున అసలు ఖాళీ ఉండదు కాబట్టి మనతో పాటు తెచ్చిన వెహికల్స్ ఉంటాయి కదా, అవి పక్కన ఒక పెద్ద కొబ్బరి తోట ఉంటుంది, అక్కడ పార్క్ చేసుకుని గుడి దగ్గరలో ఉంటుంది, సో గుడికి వెళ్ళొచ్చు. ఈ కోనేరులో ఒక 10 to 15 years వరకు ప్రతి ఒక్కరూ స్నానం చేసి స్వామివారిని దర్శించుకునేవారు. కానీ ఇప్పుడు ఈ కోనేరు మొత్తం కలుషితం అయిపోయింది. ప్లాస్టిక్, పిచ్చి పిచ్చి మొక్కలు అవన్నీ వచ్చాయి కాబట్టి ఎవరు అంతగా స్నానాలు చేయట్లేదు. ఈ కోనేరు దగ్గరికి వచ్చి pasupu& kumkuma, ఒక అరటిపండు, ఒక రూపాయి కాయిన్ వేసుకుని దండం పెట్టుకుని నీళ్లు చల్లుకుని వెళ్ళిపోతారనమాట స్వామివారిని దర్శించుకోవడానికి. ఈ దారి పొడవునా కనిపిస్తున్న ఈ చిన్న చిన్న షాప్స్, బొమ్మలు ఇవన్నీ ఈ ఉపమాక ఏకాదశి తీర్థం అయినప్పుడు మాత్రమే పెడతారు. ఇప్పుడు మాత్రమే ఈ షాప్స్ అన్నీ కనిపిస్తే నార్మల్ డేస్లో అయితే అసలు కనిపించవు. మేము అలా నడుచుకుని వస్తుంటే ఇక్కడ ఏంటా ఇంతమంది ఉన్నారని చెప్పేసి వెళ్ళి చూస్తే అక్కడ ఒక బాబుని పడుకోబెట్టి నాలుగు ఏదో సంథింగ్ కోసేసి ఏదో చేస్తున్నారు. రెండు పాములు తీసారు బయటికి. భయం వేసి ఇంకెందుకులే అని చెప్పేసి వచ్చేసాము. చాలా భయం వేసింది. అందరూ చుట్టూ కూడి డబ్బులు వేస్తున్నారనమాట. అది కూడా ఒక గేమ్ లాగే అనుకుంటాను. చిన్నప్పటి నుంచి చూసాం కానీ చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ చుట్టూ కూడేశారనమాట. కాసేపు నిలబడి చూద్దాం అనుకునే లేపు రెండు పాములు తీసేసరికి ఎటోళ్ళు అటు పరిగెట్టేశారు అందరూ. నేనైతే చుట్టుపక్కల కూడా కనిపించలేదు. ఆ పాము అటు ఇటు చూస్తుంటే. కూటి కొరకు కోటి విద్యలని మన పెద్దలు ఊరికే అనలేదు.
సుబ్రహ్మణ్యం ఆడోళ్ళకి పిల్లలకి అందరికీ దీవించి వాళ్ళందరి ఫ్యామిలీ బాగుంటారు. బాబు కుర్రోడికి లేపాల వద్ద గట్టిగా లేపి నువ్వు మంచి పనిగా చేసావు సాయి బట్టి. ఈ పావు ఎంతమంది చూసే ఈ జత పావుకి గోడుగుడ్లు పెట్టమని మీరు ఎవరిస్తారు?
ఆ పాములతని దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే ఫ్లవర్ వాజెస్ బోల్డ్ అన్ని ఉన్నాయి. ఒకటి రెండు కాదు, మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ బోల్డ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడైతే. ఈ తీర్థంలో ఉన్న బొమ్మలు, బెలూన్స్, ఇంకా ఐస్ క్రీమ్స్ ఒకటి రెండు కాదు చాలా ఉన్నాయి. ఇవన్నీ చూసి కొనుక్కోవాలనిపించింది కానీ మనం ఏం చిన్నపిల్లలం కాదని వెనక్కి వచ్చేసాము. ఇంక ఈ టైంలో మా సహస్రం తీసుకుని వైభవం తీసుకుని వెళ్తే ఇటు నుంచి ఎంత ఖాళీకి వెళ్ళామో అటు నుంచి అంత బ్యాగులు పట్టుకుని వచ్చేవాళ్ళమేమో అనిపించింది. సో వాళ్ళని తీసుకెళ్ళలేదు కాబట్టి లక్కీగా మేమే వెళ్ళొచ్చాము. ఈ ఉపమాక వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మా అమ్మ, అత్తయ్య వాళ్ళు అందరూ ఒక 20-25 ఇయర్స్ నుంచి వస్తున్నారు. సో మేమైతే రీసెంట్గా స్టార్ట్ చేసాము. ఒక 8 సంవత్సరాల నుంచి ఏ సంవత్సరం కూడా మిస్ అవ్వలేదు. ఇక్కడికి వచ్చిన ప్రతి సంవత్సరం టాటూస్ వేయించుకుందామని అనుకుంటాం, కానీ ఇక్కడ నీడిల్స్ మార్చుతారా లేదా అని చెప్పేసి భయపడి వేయించుకోము. మనకి ఓపిక ఉండి చూడాలి, కానీ దారి పొడవునా ఈ బొమ్మల షాప్లే ఉన్నాయి. ఒకటి రెండు కాదు, బోలెడనే షాప్స్ పెట్టారు. ఇక్కడ ఒక ఆంటీ అయితే టాటూ వేయించుకుంటున్నారు, కానీ పక్కన ఒక 10 మంది కళ్ళు మూస్తారు. అలాంటప్పుడు ఎందుకు వేయించుకోవడం అనిపించింది. ఈ ఆంటీ వాళ్ళు ఇక్కడ సేవ చేయడానికి వచ్చారనుకుంటాను. గట్టిగా చేపట్టుకుని ఒకరు, కళ్ళు పట్టుకుని ఒకరు, ఆమెను పట్టుకుని ఒకరు, ఎందుకో ఏంటో తెలియదు, అంత బాధపడడం అవసరమా అనిపించింది. ఒక లెటర్కి 50 రూపీస్ అంట. చూడడానికి రీజనబుల్గా ఉంది కానీ చాలా నొప్పి వచ్చేస్తుంది. ఒక ఆంటీ ఒక పేరు రాయమని అడిగారనమాట, గౌరీ శంకర అని దేవుడి పేరు. సో అది రాస్తున్నాము. గౌరీ శంకర్ అంటే అంకులా లేకపోతే మీ పిల్లలా ఆంటీ అని అడిగితే కాదమ్మా దేవుని పేరు అని చెప్పారు. కామ్గా రాసేసి వచ్చేసాం అనమాట. టాటూస్ వేసే వాళ్ళ దగ్గర ఉంటాయి కదా అనుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఆ ఫాంట్స్ లేవని ఇలా రాయించుకుని ఆంటీ వేయించుకుంటున్నారు. దేవుడు అంటే చాలా భక్తి అనుకుంటాను. ఈ upamakaa theerdham నికి వచ్చిన వాళ్ళు సగానికి సగం మంది ఈ టాటూస్ వాళ్ళ దగ్గర క్యూ కట్టేశారు. ఎంత ఓపికలో ఏంటో తెలియదు కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఒక లీటర్కి 50 రూపీస్ అని చెప్పేసి పెద్ద లైనే కట్టేశారు. ఎక్కడ చూసినా ఖాళీ లేదు ఈ టాటూస్ వాళ్ళ దగ్గర. కామ్గా వెళ్ళిపోతున్న మమ్మల్ని ఈ ఆంటీ గారు పెన్ తీసుకొచ్చి గౌరీ శంకర్ అని పేరు రాయమ్మంటే తీరా అంకుల్ పేరు అనుకున్నాము, తీరా చూస్తే దేవుడి పేరు అని చెప్పారు. అందుకే గౌరీ శంకర అని రాసేసి కామ్గా వచ్చేసాము. మేమైతే కొబ్బరికాయలు తీసుకుని కోనేరు దగ్గరికి వెళ్ళి కొంచెం వాటర్ అది చల్లుకొని pasupu& kumkuma అవన్నీ వేసి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళిపోయాము. సో ఈ వాటర్ అంతా స్నానాలు చేయడం వల్ల ఎందుకో తెలియదు కానీ రెడ్గా అయిపోయింది. మిగిలిన వాటర్ అంతా బాగానే ఉంది. ఈ కోనేరు దగ్గర వినాయకుడు ఇంకా ఆంజనేయ స్వామి ఉంటారు. ఆ స్వామివారిని దర్శించుకుని ఇక్కడ ఉన్న upamakaa వెంకటేశ్వర స్వామి కొండపైకి వెళ్ళిపోవడమే. మేము ఎప్పుడు వెళ్ళినా ప్రతి సంవత్సరం మెట్లకి పూజ చేసుకుని వెళ్తాము. అంటే metlu Pooja, pasupu& kumkuma రాసుకుని బొట్లు పెట్టుకుంటూ వెళ్తాం అనమాట పైకి. అందుకని స్టార్టింగ్ మెట్ల నుంచి వెళ్ళాలని ఇక్కడ తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ తలనీలాలు ఇచ్చుకుంటారు. అక్కడి నుంచి స్టార్ట్ చేసి పసుపు రాసుకుని వెళ్తాము. సమ్మర్ కాస్త వర్షాకాలం అయిపోయింది ఒకసారిగా. 3 రోజులు తుఫాన్ అన్నారు కానీ ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి.
తప్పలేదు.
ఏదమ్మా చేయడం చెప్పను.
పడిపోయి దొర్లేస్తే నీ మీదే.
సైడమ్మా సైడమ్మా. అమ్మాయి వెంకటరమణుడవే.
మేమైతే గొడుగు పట్టుకెళ్దాం వద్దా అని ఆలోచించుకున్నాము. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు వర్షం పడింది కానీ మళ్ళీ ఆగిపోయింది. ఎందుకులే అని చెప్పి మేము నార్మల్గా వచ్చేసాము గొడుగు తీసుకురాకుండా. ఇక్కడ కనిపిస్తున్న ఈ ధ్వజస్తంభం చిన్న జీయర్ స్వామి వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థంగా కట్టించారంట.
వర్షానికి తడుచుకుంటూ అయినా సరే దర్శనం చేసుకుని మేమైతే వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉపమాక వెంకటేశ్వర స్వామికి కోల వెలిగిస్తారట. ఆ వెలుగుతున్న ఆ కోలలో నూనె పోస్తే మన కుటుంబం అంతా బాగుంటుందని ఒక నమ్మకం అన్నమాట. ఇలాంటివి కోలలు చాలామంది ఇక్కడ వెలిగిస్తారు. వాటిలో మనం ఇంటి దగ్గర నుంచి అయినా ఆయిల్ తెచ్చుకోవచ్చు, లేదా ఎక్కడైనా సరే మనం కొనుక్కుని ఆయిల్ వేసుకోవచ్చు. సో అదే చిన్నగా షూట్ చేశాను. ఇలాంటి సాంప్రదాయాలు నిజంగా చూసినా విన్నా చాలా బాగుంటుంది. ఈ ఉపమాక వెంకటేశ్వర స్వామి గుడి నక్కపల్లికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉపమాక అనే చిన్న ఊరిలో వెలిసిన upamakaa venkanna స్వామి సంతాన ప్రదాత అని అంటారు. ఈ వెంకటేశ్వరుడు తమకి పుత్రుడిగా పుట్టాలి అని కోరుకుంటూ ఇక్కడ ఉన్న కోనేరులో స్నానం చేసి పంచామృతాలతో అభిషేకం చేసి గుడిలో ఉన్న ధ్వజస్తంభాన్ని పట్టుకొని కోరిక కోరుకుంటే మనకి పిల్లలు పుడతారని ఇక్కడ ఒక నమ్మకం అన్నమాట. ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అంట కూడా. జనరల్గా వెంకటేశ్వర స్వామి ఎక్కడ చూసినా ఒక విగ్రహంలా కనిపిస్తారు. కానీ ఈ ఉపమాక వెంకటేశ్వర స్వామి మాత్రం కొండ మీద ఒక చిన్న గుహ లాంటి గర్భాలయంలో సాలగ్రామం మీద ఉండి శంఖం, చక్రం, ఖడ్గం, ధనుర్బాణాలతో దర్శనమిస్తారు. ఇంకా వెంకటేశ్వర స్వామి అశ్వవాహనం మీద పక్కనే అమ్మవారు స్వయముగా వెలిసినట్టుగా మనకి దర్శనమిస్తారు. ఈ upamakaa theerdham జరిగినప్పుడు తిరుపతి నుంచి పూజారులు వచ్చి ప్రత్యేక పూజలు వేదమంత్రాలతో స్వామివారికి కళ్యాణోత్సవం జరిపిస్తారు. అంగరంగ వైభవంగా ఈ upamakaa వెంకటేశ్వర స్వామి తీర్థం 20 రోజుల నుంచి 30 రోజుల పాటు కన్నుల పండుగగా ఉంటుంది. స్వామివారికి ఉత్సవాలు చాలా ఘనంగా జరిపిస్తారు. ఈ upamakaa theerdham అనేది ఒక చిన్న ఊరైనప్పటికీ వెంకటేశ్వర స్వామి ముందుగా కాలు పెట్టిన ప్రదేశం ఈ ఉపమాక. ఈ గుడి సుమారు ఒక 1500 సంవత్సరం నాటిదని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో ఇక్కడ ఘనంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇంకా ధనుర్మాసంలో కూడా 30 రోజుల పాటు స్వామివారికి ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉపమాక అనేది ఒక చిన్న ఊరైనప్పటికీ వెంకటేశ్వర స్వామి ముందుగా ఇక్కడ కాలు పెట్టిన ప్రదేశంగా ఈ ఉపమాక వెంకటేశ్వర స్వామికి పేరు వచ్చిందనమాట. ఈ గుడి సుమారు 1500 సంవత్సరం నాటిదని ఇక్కడ పురాణాలు పెద్దలు చెప్తారు.
ఈ
కొండ ఎక్కలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. చిన్నపిల్లలు అవ్వచ్చు, ఇంకా ముసలి వాళ్ళు, హార్ట్ పేషెంట్స్, ఇలా ఎక్కలేని వాళ్ళు ఎవరైనా సరే కింద వేణుగోపాల స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ దర్శించుకున్నా సరే వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నంత పుణ్యఫలం వస్తుందని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఈ ఉపమాక వెంకటేశ్వర స్వామికి ఇంకొక పేరు కూడా ఉంది, కలికి వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారట. ఉపమాక అంటే సంస్కృతంలో చాలా మంచి అర్థం ఉందంట. అదేంటి అంటే ఉప అంటే సమీపంలో, మా అంటే లక్ష్మీదేవి, కా అంటే కూడుకున్నది అని అర్థమని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఈ ప్రపంచంలో ఉపమాక అనే ఊరు లేదంట, అందుకని ఉపమాక వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారట. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఉపమాక అనే చిన్న ఊరిలో వెళ్ళటానికి రెండు కారణాలు ఉన్నాయి. పూర్వం గరుడాద్రి పర్వతరాజు అనే ఒక మహర్షి ఎంతో కాలం తపస్సు చేస్తే ఆ కోరిక మేరకు వెంకటేశ్వర స్వామి ఈ గరుడాద్రి పర్వతం మీద వెలిసారని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అప్పుడు ఒకసారిగా ఈ కొండ పగిలిపోయిందని పురాణాలు చెప్తున్నాయి. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆ గరుడాద్రి పర్వతరాజుకి నేను రాత్రిపూట పడుకోవడానికి వస్తానని చెప్తారంట. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి తిరుపతికి వెళ్ళి వెలిసారని ఇక్కడ పురాణాల ప్రకారం చెప్తున్నారు. అందుకే ఇక్కడ ప్రతిరోజు ఉదయం సూర్యోదయం అయిన గంట గంటన్నర తర్వాత 8 గంటలలోపు కొండ మీదకి వెళ్ళి పూజలు, వ్రతాలు, అభిషేకాలు చేసి వస్తుంటామని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. అలాగే సాయంత్రం సూర్యోదయానికి ముందు 4 నుంచి 5 గంటల లోపు స్వామివారికి నివేదన చేసి వస్తుంటారని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగంలో భక్తుల కోరికలు నెరవేర్చడానికి 4 చోట్ల వెలుస్తానని చెప్తారంట. అలాగే వెంకటేశ్వర స్వామి కశ్యప మహర్షికి ఒక వరం ఇస్తారంట.
నేను వెలసిన 4 చోట్లు చాలా ప్రసిద్ధి చెందుతాయని అప్పుడే వెంకటేశ్వర స్వామి చెప్తారంట. అవేంటి అంటే 1 వెంకటాద్రి, 2 ద్వారకా తిరుమల, 3 వాడపల్లి, 4 ఉపమాక. ఈ వెంకటేశ్వర స్వామి ఉపమాక క్షేత్రంలో మాత్రం కల్కి వెంకటేశ్వర స్వామిగా అవతరిస్తానని చెప్పారంట. ఈ upamakaa venkateswaraswamy తీర్థం నెల రోజుల పండుగ అంబరాన్నంటిన సంబరాలుగా అంగరంగ వైభవంగా చేస్తారు, కన్నుల విందుగా. అలాగే ఈ ఉపమాకలో ప్రతి శనివారం అన్నదానం ఉంటుంది. ఇంకా ఈ నెల రోజుల పండుగలో ప్రతిరోజు అన్నదానం చేస్తారు. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలా దూరం నుంచి వస్తారు. వాళ్ళు స్టే చేయడానికి ఇక్కడ షెడ్స్, షెల్టర్స్ అవన్నీ ఉంటాయి. ఈ నెల రోజుల పండుగలో మాత్రం అస్సలు ఖాళీ ఉండదు ఇక్కడ. నార్మల్ టైంలో అయితే ఖాళీగా ఉంటుంది, కానీ ఈ టైంలో అస్సలు ఉండదు. ఈ నెల రోజుల ఉపమాక తీర్థంలో ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు, చాలా ఉంటాయి. అలాగే ఇక్కడ ఎక్కువగా మసాలా సామాన్లు మనకి అరకు నుంచి, పాడేరు నుంచి, ఇంకా చాలా దూరం నుంచి తెచ్చి ఇక్కడ స్టే చేసి అమ్ముతారనమాట, ఫ్రెష్గా దొరికినవి. ఈ upamakaa venkateswara swamy పండుగ ఈ ఏకాదశితో అయిపోతుంది. సో ఈరోజు రాత్రి శ్రీవారికి కళ్యాణం చేస్తారంట.
ఒక
పక్క వర్షం పడుతున్నా, చీకటి అయిపోతున్నా సరే అలా వస్తూనే ఉన్నారు. ఇక్కడ సెక్యూరిటీ అయితే చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల. దూరం నుంచి ఈ కొండ మనకి గరుడ పక్షి రూపంలో కనిపిస్తుంది.
దూరం.
అందుకే ఈ పర్వతానికి గరుడద్రి అని అంటారు. ఇక్కడ క్షేత్రపాలకుడు అయిన వేణుగోపాల స్వామి ఉంటారు. ఈ కొండపై వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆయుధాలతో గుర్రం పైన కూర్చుని ఉత్తర దిక్కున ఉంటారు. ఇక్కడ కోనేరులో స్నానం చేసిన నీళ్లు చల్లుకున్న తిరుమలలో ఉన్న పాపనాశాలతో సమానమని ఇక్కడ భక్తుల నమ్మకం.
అన్ని.
అన్ని గుడులలో సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కానీ ఈ upamakaa venkateswara swamy గుడి మాత్రం ఎప్పుడూ మనకి నిత్యం ఉత్తర ద్వార దర్శనమే ఇస్తారు స్వామి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Until then next video, bye.